కూటమి ప్రభుత్వానికి ముందు తర్వాత అనే రీతిలో నగరంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తొమ్మిదవ డివిజన్లోని ఎస్బీఐ కాలనీ పార్క్ వద్ద అరవై ఒక లక్షలు, జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న హోమ్ కంఫర్ట్స్ వద్ద సుమారు డెబ్బై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడారు. తొమ్మిదవ డివిజన్లో ప్రస్తుతం కోటి ముప్పై ఒక లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభిస్తుండగా ఏడాది కాలంలో ఇదే డివిజన్లో సుమారు ఏడు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టినట్టు వివరించారు. గత వైకాపా మాదిరిగా అభివృద్ధిని ఏదో నాలుగైదు ప్రాంతాలకే పరిమితం చేయకుండా నగరంలోని ప్రతి ప్రాంతంలో అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. ప్రతి డివిజన్లో ప్రతి మెయిన్ రోడ్డుకు ఆనుకున్న ఇంటర్నల్ రోడ్ల నిర్మాణాలు కూడా జరుగుతున్నాయన్నారు. వాటితో పాటు ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. గత వైకాపా పాలకులు ఇదే తొమ్మిదో డివిజన్లో కల్వర్ట్ల నిర్మాణం చేపట్టకుండా ఏడాది కాలం వదిలేసిందని, దాని ఫలితంగా స్థానిక ప్రజలు నానా అగచాట్లు పడ్డారని వివరించారు. వైకాపా అదేలు నిర్లక్ష్యం వదిలేసిన నగరంలోని ప్రతి ప్రాంతాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తోందన్నారు. తమది ప్రజల సంక్షేమం కోరుకునే ప్రభుత్వం అన్నారు.
పెన్షన్ ఎప్పుడు దాకా లేదా?
అంటే తెలంగాణది ఉంది సార్.
తెలంగాణ అయితే ఇక్కడ మార్చుకుని ఆధార్ కార్డు అన్ని పెట్టు. అమ్మా, ఇప్పుడు నువ్వు వేసే రోడ్ ఏంటంటే ఆల్రెడీ రోడ్ గుమ్మాలు అదే అలా ఎందుకు ఇచ్చారు?
అదే అర్థం కావట్లేదు మాకు, అర్థం కావట్లేదు మాకు. అదే
ఇప్పుడు ఇది తన్నుతున్నప్పుడు బయటకు వచ్చేస్తుందా?
మాకు అపార్ట్మెంట్ వాటర్ వాటర్
అపార్ట్మెంట్ వస్తుంది సార్, దీనికల్లా సొల్యూషన్
ఇది వెంకటేశ్వర సార్, అది
ఎస్బీఐ పార్క్ ఇక్కడ లైట్ తిప్పమాట సార్.
వీడియోలు తీసుకున్నా
పక్కన మనం ఒకటి చేసాం మొన్న
కంగారు పడకు. పర్లేదండి కదా. పర్వాలేదండి.
ఇప్పుడు వేయచ్చు అలాగా.
ఈయన నాయ సార్ లైటింగ్ అవుతుంది మీకు.
ముందు రోజు ముందు నుంచి దండ శాల్వా దూరం.
ఫస్ట్ ఇల్లు అండి ఈ స్ట్రీట్లో చివరిది. ఈ ఈ ఏరియాకి ఆయన ఫస్ట్. అప్పటి నుంచి ఎన్నేళ్ళు అయింది చౌదరి గారు?
ఇప్పటి నుంచి ఐదే నాలుగు అయిపోయిందండి. మీది కూడా నాగేశ్వర, మీది ఇక్కడేనా?
ఇదే
ఏది ఈ అపార్ట్మెంట్? ఓకే ఓకే, ఇదేనా? ఎంత? అరవై ఒక్క లక్ష. ఇది road road drain T shape కదా అటు
T shape అలా పార్క్
రావడానికి
హలో
శాలువాలు.
రండమ్మా, కొబ్బరికాయ కొట్టి. వాటి పరిధిలో ఒక చోట అరవై ఒక్క లక్షతో సీసీ డ్రైన్స్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది ఎస్బీఐ కాలనీలో సుమారు అరవై ఒక్క లక్షతో. మరొక చోట సీసీ రోడ్స్ సుమారు డెబ్బై లక్షలతోటి చేయడం జరుగుతూ ఉంది. అంటే రెండు కలిపి సుమారు కోటి ముప్పై ఒక్క లక్ష కోటి ముప్పై ఒక్క లక్ష తోటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది నైన్త్ వార్డులో. మేము ముందు నుంచి చెప్పేవాళ్ళం, అభివృద్ధి అంటే నాలుగైదు రోడ్లకు పరిమితం కాదు. ఆ రోడ్స్కి కనెక్టింగ్ ఏదైతే ఇంటర్ కనెక్షన్ లోపల ఉంటా ఉన్నాయో ఆ లోపల ఉంటున్న లొకాలిటీలోని మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటాయి. గతంలోనే మీరు చూసినట్లయితే నాకు తెలిసి నైన్త్ వార్డులో ఇప్పటికీ సుమారు ఒక ఆరేడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా చేయాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
సంవత్సరంన్నర అలా వదిలేశారు సార్.
ఇక్కడ కలవట్టు అయితే సంవత్సరన్నరగా వదిలేసి ఈ రోడ్ అయితే అధ్వానం. మీరు చూడొచ్చు, అందరూ కూడా హై ట్యాక్స్ పేయర్స్. ఓ పక్కన అంత ట్యాక్స్ కడుతూ వాళ్ళకి ఒక మంచి రోడ్డు డ్రైను లేదనంటే చాలా బాధాకరం.
ఫోర్ ఇయర్స్.
నాలుగేళ్ళు అయింది, నాలుగేళ్ళుగా నిర్లక్ష్యం. ఇప్పుడు కూటమి వచ్చింది, పరిగెట్టిస్తా ఉన్నాం. నేను ముందు రోజు నుంచి ఏ మాట మీద అయితే చెప్తూ ఉన్నానో అదే మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నగరంలోని ఏదో నాలుగైదు రోడ్లు అభివృద్ధి చూపించేసి ఆహో ఓహో రాజమహేంద్రవరం పరిగెడతా ఉంది అభివృద్ధి అంటే కాదు. నగరం అసలైందంటే ఇది. లోపల ఏదైతే మెయిన్ రోడ్స్కి ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో ఆ లోపల నివసిస్తున్న ప్రజల దగ్గర మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉందా, మంచి రోడ్స్ ఉన్నాయన్నది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఇది బాధ్యత ఎరిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అన్నిటిపైన అవగాహన చేసుకుంటూ ఎక్కడ అవసరమో అక్కడ అలా రోడ్స్ డ్రైన్స్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంవత్సరంలో రెండు వందల యాభై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం. భవిష్యత్తులో భవిష్యత్తులో కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజున స్థానిక ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి పాష్ లొకాలిటీలో, ఇంత పాష్ లొకాలిటీతో ఇంత ట్యాక్స్ కడుతూ ఒక రోడ్డు డ్రైను లేదంటే చాలా తప్పు. ఇదే మాదిరిగా ఇంకా చాలా ప్రాంతాలు కూడా ఉన్నాయి నగరంలో. అవన్నీ కూడా అవగాహన చేసుకొని ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసే బాధ్యత కూటమి తీసుకుంటుంది. ధన్యవాదాలు.